chennakeswara swami వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈ రోజు నుంచి పెద్ద వాహన సేవలని లెక్క. అందుట్లో ఈరోజు హనుమంత వాహనం మీద రామచంద్ర స్వామి అవతారంలో మనకందరికి కూడా కేశవ స్వామి దర్శనమివ్వబోతున్నారు. దానికి ముందుగా చక్కటి ఒక సంగీత కచేరీని ఏర్పాటు చేశారు శ్రీమతి గారు. నామధేయం చారులత చారులత గారు చక్కగా పెరుమాళ మీద మంచి కీర్తనను రెండు మూడు ఆలపించారు. కాబట్టి వారందరికీ మనం వారికి మనం కరతాళధ్వనులతో ధన్యవాదాలు తెలియజేద్దాం గట్టిగా. చాలా ఇటువంటి సేవలు ఇంకా మరిన్నిగా వారు చేస్తూ పెరుమాళ్ళ అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీ విఠల్.